Back to my channel. చాలామంది చెప్తూ ఉంటారు, నేను ఎంత చేసినా కూడా, నేను ఏ పని చేసినా కూడా నన్ను ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, నాకు ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని చెప్తారు. కానీ మనకంటూ ఒక టైం వస్తుంది, మన కష్టానికి తగినటువంటి ఫలితం వస్తుంది. టైం అందరికీ కూడా సమానమే. ఈ సృష్టిలో ఏదన్నా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందేమో కానీ మనము పొద్దున్న లేసేలోపు 24 అవర్స్ మన పాకెట్ ఫుల్ అయిపోయి ఉంటుంది. ఆ ఉండేటటువంటి 24 గంటల్ని ఎంత చక్కగా సద్వినియోగం చేసుకుంటావు, ప్రతి సెకను, ప్రతి నిమిషము, ప్రతి గంట నువ్వు ఆ టైంతో పాటు నీ లైఫ్కు ఉపయోగపడేటటువంటి పనులు చేసుకుంటావో మన లైఫ్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. మరి మనకు ఎందుకు అందరికీ సేమ్ టైం కదా, ఎందుకు అంటే ఈ టైం అనేది ఎవరు పట్టి బంధించుకొని సేవ్ చేసుకోవడానికి అవకాశం లేదు. లేదు నాకు ఈరోజు ఈ టైం సరిపోలేదు, నీ టైం మిగిలింది కదా, ఆ టైం నాకు ఇవ్వు, నేను యూజ్ చేసుకుంటాను అనేదానికి లేదు. ఎందుకు అంటే ఎప్పుడైతే మనకు ఒక లక్ష్యం అనేది లేకుండా ఉంటుందో, లక్ష్యం ఉన్న వాళ్ళు మన టైంని, మన ఎనర్జీని సద్వినియోగం చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు మనకంటే 2 అడుగులు ముందుంటారు. ఎప్పుడు కూడా నిరుత్సాహపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే కాలము, మనకు ఉండేటటువంటి చుట్టూ ఉండే వనరులన్నీ కూడా అనుకూలంగా, అంటే ప్రకృతి అనేది అందరికీ సమానంగా సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. అమ్మ పెరట్లో ఉండేటటువంటి చిక్కుడుగాయలు కట్ చేసుకొని వచ్చి వాటిల్లో ఉండే మంచి మంచి కాయలన్నీ తీసి వంట చేసి అక్కడ ఏవైతే పుచ్చులు ఉన్నాయో అవన్నీ తీసి మళ్ళీ పెరట్లో ఇసిరేసేదంట. ఇసిరేసినప్పుడు అవి మళ్ళీ వర్షాకాలం వచ్చేలోపు అక్కడ ఏవైతే విసిరేశారో అవే కాయలు మళ్ళీ పొదల్లాగా అల్లుకుపోయి, అంటే పనికిరావు అని ఇసిరేసినటువంటి చిక్కుడు విత్తనాలు మళ్ళీ వర్షాకాలం టయానికి మొలకెత్తి పొదల్లాగా తయారైతే మళ్ళీ అమ్మ వెళ్ళి అదే చెట్లల్లో ఉండేటటువంటి చిక్కుడుకాయలు కట్ చేసుకొని వచ్చి మళ్ళీ వంట వండేదంట. అంటే ప్రతి దానికి ఒక టైం వస్తుంది, ప్రతి ఒక్కరికి అవకాశాలు ఉన్నాయి. అప్పటి వరకు ఓపికతో, కానీ ఓపికతో అంటే చూస్తూ కూర్చుంటే మనం ఏది కూడా అచీవ్ చేయలేం. మనం ఏదైతే చేయాలి అనుకున్నామో, ఎలా చేయాలి అనుకున్నామో, ఆ చేయడానికి కావలసినటువంటి వనరులు ఏంటి అనేది మనం సమకూర్చుకోగలిగితే 100% హ్యాపీగా ఉంటుంది. మన లైఫ్లో కూడా మనం ఏదైనా 1-2 సార్లు ఏదైనా ప్రాబ్లం ఎదురైనా, మనసును బాధ పెట్టేటటువంటి కొన్ని విషయాలు జరిగినా వాటిని తట్టుకొని నిలబడగలిగితే కొద్ది రోజుల తర్వాత మహా అద్భుతమైనటువంటి, అంటే ఈ గోడకు ఇటువైపు ఉండేటటువంటి కాలం అంతా కూడా మనకు తెలిసి మనం ఫేస్ చేసి మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలైతే ఈ సమస్యల నుంచి బయటపడి అటు సైడ్కి వెళ్ళిన తర్వాత మరో అద్భుతమైనటువంటి ప్రపంచం ఉంటుంది, మరో అద్భుతమైనటువంటి లైఫ్ ఉంటుంది అని మన పెద్దలు చెప్తారు. అంటే ఇక్కడ ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూద్దాం. మనకు ఈరోజు చాలా కష్టంగా ఉండొచ్చు, రేపు అంతకు మించి ఎక్కువ కష్టంగా ఉండుండొచ్చు, కానీ ఎల్లుండి మాత్రం మన లైఫ్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. చాలామంది మనుషులు ఎల్లుండు రాత్రికే చనిపోవడం జరుగుతుంది. అంటే ఇంకొక రోజు ఆ రోజు నైట్ దాటితే మన జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది అనుకున్నటువంటి టైంలో ఆ టైంని, ఆ కష్టాల్ని భరించలేక ప్రాణత్యాగం అనేది చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం తీసుకున్నటువంటి లక్ష్యం కూడా అంతే. ఏదో ఇప్పుడు ఒక 100 దెబ్బలు ఒక దాని మీద కొడితే పగులుతుంది అనుకున్నప్పుడు 97, 98, 99 దగ్గరకు వచ్చేలోపు ఇది నా వలన కాదు, నేను ఎంచుకున్నటువంటి మార్గం కరెక్ట్ కాదని వెనుతిరగడం జరుగుతుంది. లాస్ట్ వచ్చి ఒక దెబ్బ వేసినటువంటి వాళ్ళు విజయకేతనాలు ఎగురేస్తూ ఉన్నారు. అలా కాకుండా మనం ఏదైతే అనుకున్నామో, ఎంతవరకైతే మనం దాన్ని అచీవ్ చేయగలం అనుకున్నామో అంతవరకు మనం కష్టపడాలి, అంతవరకు ఇష్టంగా చేయాలి, అంతవరకు మనకు తెలిసినటువంటి మార్గంలో తెలిసినటువంటి పనిని స్కిల్ డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.